మా ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత ఎయిర్పోర్ట్లో మా ఫ్లైట్ ఆపలేదు, బయట ఎక్కడో ఆపేశారు. ఏంటి అని అంటే, ఎందుకు ఎక్కడ ఆపారు అని మేము చూస్తున్నాము. అక్కడ ఎయిర్పోర్ట్లో ఆపాల్సింది ఏంటి ఇక్కడ తీసుకొచ్చి ఎక్కడో బయట స్థలంలో ఆపేశారు అని అంటే, వారికి ఏదో ఫోన్ కాల్ వచ్చిందంట. ఆ ఫ్లైట్లో ముందు ఎవరో బాంబు పెట్టారంట. ఆ విన్న వెంటనే నా ప్రక్కనే కూర్చున్నారు ఒక సిస్టర్, పెద్దది నాకంటే. ఈ పైలట్ ఇలాగా చెప్పేది, వణికిపోతుంది, బీపీ షుగర్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏం కావాలి అని అంటే, లేదండి వాళ్ళకి అలా రూల్స్ ఉంటాయేమో, వాళ్ళకి తెలిసిన విషయం చెప్పాలి కదా, మరి విషయం చెప్పాలని రూల్స్ వాళ్ళకు ఉన్నాయేమో, ఆ రూల్స్ని బట్టి చెప్పారేమో అంటే, ఇలా చెప్తారా, కూల్గా చెప్పాలి. మా ఆస్ట్రేలియాలోనైతే కూల్గా చెప్తారు, బాంబు ఉంది అన్న విషయాన్ని కూల్గా ఎలా చెప్తారో నాకు ఏమీ అర్థం కాలేదు మరి. అంటే ముందన్ని జోకులేసి కొన్ని మాటలు మాట్లాడి తర్వాత చెప్తారేమో, మా ఆస్ట్రేలియాలోనైతే కూల్గా చెప్తారు అని అంటే నాకు అవునండి అవునండి భయపడాల్సిన అవసరం లేదులేండి అన్న. ఒకవేళ అది విమానం రన్ అయ్యేటప్పుడు మాకు చెప్పారనుకోండి, మా పరిస్థితి ఏమైపోను అని చెప్పి మమ్మల్ని 2 గంటలు అక్కడ పెట్టేసి, మా బ్యాగులన్నీ తీసేసుకుని, మా సూట్ కేసులన్నీ తీసేసుకుని రోడ్డు మీద పరిచేసి 3 కుక్కలను పిలిపించి, అసలు ఎంతంటే 2 గంటలు అక్కడ ఉంచేశారు మమ్మల్ని. పదే పదే ఎందుకు ఇవన్నీ చెప్తూ ఉన్నామంటే, దేవుడు నిజంగా ప్రాణాపాయం నుండి మమ్మల్ని తప్పించాడు. మా ప్రాణం పోకుండా దేవుడు మమ్మల్ని కాపాడాడు కదా, వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అదొక అద్భుతం మా జీవితంలో. ప్రాణానికి మించింది ఏముంది ఈ లోకంలో? ఏది నష్టపోయినా తిరిగి సంపాదించుకోవచ్చు. ప్రాణం పోతే తిరిగి సంపాదించుకోగలమా? సంపాదించుకోలేము. నిజంగా ఎవరు మనకు భయాన్ని పుట్టిస్తారో వారికి దేవుడు అలాగే చేస్తాడంట. మీరు దేవుని అద్భుతాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉండండి. దేవుడు మీ జీవితంలో ఎన్ని మేల్లో, ఇక్కడికి వచ్చిన క్రొత్తలో తినటానికి కూడా భోజనం లేదు కదా, తినటానికి ఆహారం లేదు. సేవా ప్రారంభంలో బ్రెడ్ కొనడానికి కూడా డబ్బులు లేవు, మంచినీళ్ళు తాగి పడుకున్న దినాలు ఉన్నాయి, కానీ ఎవరికి చెప్పలేదు. 3 రూపాయలు కూడా లేవు, రెంట్ కట్టాలి కదా, రూమ్ రెంటు. మంచినీళ్ళు తాగేసి పడుకున్న దినాలు ఎన్నో మా జీవితంలో. అయితే ఆ స్థితి నుంచి ఈ స్థితికి దేవుడు నడిపించాడు కదా, దాన్ని ఎప్పుడూ మేము మర్చిపోము.